మామూలుగా ప్రజల్లో ఇప్పుడు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఒబేసిటీ ఎక్కువ వస్తూ ఉంది. సో వాళ్ళకి మంచి పోషకాహారం రావాలి, ప్లస్ ఎక్సర్సైజెస్ అవన్నీ చేస్తే వాళ్ళు బోన్స్ బిల్డప్ అవుతాయి, ప్లస్ మజిల్స్లో కూడా వీక్నెస్ లేకుండా ఉంటుంది. వాళ్ళు ఏ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ అయినా తట్టుకోగలిగే కెపాసిటీ వస్తుంది. సో అది మెయిన్గా మన కౌన్సిలింగ్ is more important. ఎవరి పేషెంట్స్ వచ్చినా మనకు ముందర ఇవ్వాల్సిన కౌన్సిలింగ్. ఇది ఏం కాదు, డెలివరీ అనేది ప్రాబ్లం కాదు, అది నార్మల్గా జరిగేది. మీరు స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ తట్టుకోగలరు, మీరు చేయగలరు, మీరు బిల్డప్ చేసుకోవాలి. Exercise is more important, sleep is more important, nutrition is more important, proteins, carbohydrate, balance diet తీసుకోవాలి. అప్పుడు వాళ్ళకి ఎనీమియా ఈ ప్రాబ్లమ్స్ అన్ని లేకుండా పౌష్టికంగా పౌష్టికాహారం is more important. So అది తీసుకొని ఉండాలా. తర్వాత స్ట్రెస్, ఈ నార్మల్ డెలివరీ అనేది ఏం ప్రాబ్లం కాదు, అది మీరు స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ తట్టుకోగలిగిన కెపాసిటీ ఉంటుంది. మీరు అలా బిల్డప్ చేసుకుంటేనే మీరు దాన్ని తట్టుకోగలరు. సో సిజేరియన్ సిజేరియన్ చేస్తాము అంటే అది ఇప్పుడు నార్మల్ డెలివరీ చేయలేనప్పుడు కానప్పుడే డాక్టర్స్ ఆ స్టెప్ తీసుకుంటారు. కానీ చాలా వరకు పేషెంట్స్ అందరికీ నార్మల్ డెలివరీ చేయాలనే చూస్తాం.